హాయ్ అండి అందరికీ. హాయ్ చెప్పత్తమ్మా.
Hi friends.
అప్పలైతే చేసి స్టార్ట్ చేసింది అనమాట. ఏమేమి వేస్తున్నా అందులో?
ఇలా ఓమేసిన, కొన్ని నువ్వులు వేస్తాను లైట్గా,
నువ్వులు, తెల్ల నువ్వులు.
తెల్ల నువ్వులే. ఉప్పు కారం గయ్య కలుపుతాయి ఇలా.
ఇక్కడ పెడతాను నేను, ఇక్కడ.
కానీ మనం పిండి పట్టించేటప్పుడే వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మొత్తం కారపూసకే కదా, 3 కిలోలు కదా.
కారపూస 3 కేజీలు.
హాయ్ చెప్పండి అమ్మా.
Hi friends.
ఏం తింటున్నారు ఫ్రెండ్స్? పరికెపల్లి ఫ్రెండ్స్. పరికెపల్లి ఈడ అడవిలో అయితే ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఇందాకలా కొద్దిగా అట్లా బయటికి వెళ్ళేసి వచ్చినాము. బయటికి వెళ్ళి అక్కడ పరికెపల్లి కనబడితే పట్టుకొని వచ్చిన. ప్రత్యేకంగా వాటి కొరకే వెళ్ళిన అనమాట. చాలా ఇష్టం ఫ్రెండ్స్,
ఆ నుంచి వచ్చినాక ఇక మంచిగా వెళ్ళాడుకుండే వరకు తిరిగి వస్తాను పొద్దుగాల పోయి.
మంచిగా అనిపిస్తుంది. అవే యాప పుల్లలు కూడా తెచ్చినాం. ఇక ఇవి అయితే పొద్దున మా ఆయన నేను యాప పుల్ల వేసుకొని బ్రష్ చేసినాం.
అవి మెత్తగా మెత్తగా ఉంటాయి, అవి వేసుకుంటేనే మంచిగా నోరు
1 2 3 4 5.
మంచిగా ఉంటుంది. యాప పుల్ల మర్చిపోయినట్టయింది అసలే. ఇవి పట్టుకొని వచ్చిన ఒక 2 రోజులు వస్తాయి మంచిగా.
అన్నీ కడగలే.
పొయ్యి కాడ ఒక గంట పడుతుందిలే, అయిపోతాయి తొందరనే.
6 1 2 3 4 5
ఇది ఆ డబ్బాల కారం కదా, పెద్ద డబ్బాలు
కారం అదే డబ్బల కారమే,
6 1 2
చాలా.
కొద్దిగా తక్కువ వేయలే.
3 4
ఏం ఒకవేళ తింటే బాగా కూడా తింటాడు.
5 6 6 ఇది కాదు, 6 ఇది.
బాగా కారం వేస్తే తినట్లేదు, ఛాతీలో మంట వచ్చినట్టు అవుతుందని అప్పలు తినట్లే.
6.
ఉప్పు వేసినావు కదా,
వేసిన ఉప్పు వేసిన, నువ్వులు వేసిన,
ఇంకేంటి ఓం వేసినావు అంతే.
ఓం వేసిన, చాలు కారం వద్దు. ఇప్పుడు ఎవరు తిన్నా పడతలేదు పట్టు కారం.
అవును
కింద కూర్చుంటే మళ్ళీ లేవరా.
1 2
పీట దే అమ్మ, పీట దేపో అమ్మ నాన్నకి.
పెద్ద అమ్మ.
అమ్మో పీట దేపమ్మ.
ఆడుకునేటప్పుడు డిస్టర్బ్ చేయాలి.
అబ్బా చిన్న పీట దేపో.
అబ్బా అబ్బా,
6 1 2 3 4.
పెద్దదా చిన్నదా?
అది చిన్నదా తెల్లద్దే చిన్నది. మొక్కలు నొప్పులు.
బాబా చాలు.
ఎటు పట్టుకుంటాను? ఆయిల్ కాడ కూర్చున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని చాలాసార్లు చెప్పింది నీకు నేను. ఆయిల్లో పెట్టేకెళ్ళి పట్టుకున్నావు, అగో మళ్ళీ అట్నే పట్టుకుంది.
లేదు ఇది ఇటే కదా, ఇటే కదా.
పట్టుకునేది అటు కాదు, అటు.
ఇటు పట్టుకోవాలి ఇట్లా పిండి మీద.
ఇది పట్టుకునేది ఇటు, ఇది తీసేది.
మరి ఎందుకు దాని మీద పెడతాను? పిల్ల మీద మట్టి అంటదా?
పిండి అయితే అయిపోవచ్చింది కూడా.
ఏం పాలు?
అక్కడనే చేద్దాం అనుకున్నాం కానీ ఆడ మొత్తం ఇలా ఉండుండి ఇవాళనే గాలి బాగా వస్తుంది.
గాలికి బాగా మంట.
మొత్తం చుట్టూ పొయ్యి చుట్టూ చూడండి ఏ విధంగా కట్టారు.
మరి ఏం చేయాలి గాలికి?
ఫస్ట్ ఇటు పెట్టింది, ఇటు పెడితేనేమో గాలి బాగా వస్తుంది.
అస్సలు ఒడి తిరుగుతాను మంట గాలి.
ఇక 2-3 చీరలు తెచ్చి మొత్తం చుట్టూ తిప్పింది ఇక గాలి రాకుండా.
ఇక్కడ చెట్టు కిందనే మంచిగా ఉన్నది. ఆ చెట్టు కింద పెట్టారు మంచిగా ప్రోగ్రామ్.
ఈ చుట్టూ తిప్పినాకనే కొంచెం గాలి తలుగుతట్టు మస్తు ఇబ్బంది అయింది.
ఇంకా కొంచెమే ఉంది పిండిగా.
అయిపోవచ్చింది.
పొద్దున్నే వచ్చింది.
ఇట్లా సుట్లు తిప్పేటి ఉంటుంది చూసినావా మిషన్. మిషన్ అవి బిళ్ళలేమో కింద ఉన్నాయి, మిషన్ ఏమో అలా బియ్యం డబ్బాలు ఉంది.
దీనికి ఏమైంది మరి?
ఇది మంచిగానే వస్తుందిగా.
మంచిగానే వస్తున్నాయిలే కానీ మిషన్ అయితే ఇక అట్లా ఒత్తుడు ప్రాబ్లం ఉన్నది. ఆ కింద పిండి ఉంది అతను.
దీంతోటేనా వచ్చేది?
ఇట్లా ఒత్తుడు కాకుండా మనకు సులువుగా ఇట్లా తిప్పేది ఉంటుంది, ఇబ్బంది ఉండకుండా.